Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో నెల్లూరు స్టైల్లో మో మోటాస్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మేమైతే మోటాస్ అంటాము, మీరు ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మన నెల్లూరు స్టైలు మోటాస్కి ఒక కప్పు ఇది తీసుకున్నాను శనగపిండి. ఒక కప్పు శనగపిండి అయితే ఒక కప్పు వచ్చి మనం ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే బియ్య పిండి తీసుకున్నానండి. మిల్లు అయినా పట్టించుకోవచ్చు, ఈ మనం మిక్సీకి అయినా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీకి వేసాను. తగినంత సాల్ట్ వేసుకోవాలా. ఇది మిరియాల పొడి అండి. దీనికి ఈ ఈ మోటాస్కి మిరియాల పొడి ఫ్లే ఫ్లేవరు ఒక ఒక స్పూను ఒకటిన్నర స్పూన్ వేసాను. కారము ఒక స్పూన్ వేసాను. జీలకర్ర ఒక టేబుల్ స్పూను, నాలుగు టేబుల్ స్పూన్లు వచ్చి ఆయిల్ అండి. ఈ ఆయిల్ వేడి చేశాను, బాగా వేడి చేసిన ఆయిల్ ఇందులో పోస్తున్నాను. మనం డాల్డా అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు, కానీ నేను ఆయిల్ ఒకటే కాచాను. వేడి వేడిగా ఉండేదే కాచి ఇందులో పోసేసుకోవాలా. ఇదో ఈ విధంగా అన్నీ సాల్టు కారము ఇవన్నీ కలిపేలాగా బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఎక్కువేం పట్టు వాటరు, కొన్నే పడతాయి కాబట్టి మనం కొన్ని కొన్ని పోసుకుంటూ నిదానంగా కలుపుకోవాలా. దండి పిండి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలా. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన ఒక పదహైదు నిమిషాలు పెట్టేసుకున్నాం. ఆయిల్ అంతా కూడా దీనికి అప్లై చేసుకోవాలా. ఈ గొట్టానికి ఆయిల్ చుట్ల అప్లై చేసుకుంటే బాగా మురుకులు పిండేదానికి బాగా ఈజీగా ఉంటుంది. పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ ఇదో ఈ గొట్టంలో ఇట్లా పెట్టుకోవాలా. మూత బాగా టైట్ చేసుకోవాలి దీన్ని అయితే. ఆయిల్ వీటెక్కిందో లేదో చూద్దామండి. ముందుగానే నేను ఆయిల్ పెట్టుకున్నాను, బాగా అయితే ఈటెక్కిపోయింది అది. దో ఈటెక్కింది. ఈ విధంగా ఈటెక్కిన తర్వాత దో అండి ఈ విధంగా అయితే తీసుకోవాలా.
అన్నీ కూడా ఇట్లా వేసుకొని గెరిటతో ఇట్లా తిప్పుకోవాలా. దీంట్లోనే బాగా ఫ్రై అయిపోవాలి ఆయిల్లో. గ్యాసు సిమ్లోనే పెట్టుకోవాలండి ఇట్లా పిండిన తర్వాత, లేకపోతే లోపల ఉడకవు, మాడిపోయినట్టు అయిపోతాయి అండి. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలా బాగా. చూడు గోల్డ్ కలర్ వచ్చేదాకా ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వాలా. అన్నిటిని కూడా ఇట్లా వేసేసుకోవాలా. పిండి అంతా కూడా ఇదే విధంగా పిండి వేసుకోవటమే. ఇవి చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి, పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కూడా ఇట్లాగనే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. మీ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి.